కథలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేసి లైక్ చేయండి. నా వీడియోస్ తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. I love you bava part seventeen. కోపంతో ఊగిపోతాడు విక్రమ్. నక్షత్రం చూసుకోవటానికి అబ్బాయి వస్తాడని విక్రమ్కి ముందే తెలుసు. కానీ ఇప్పుడు మళ్ళీ సిద్ధు చెబుతున్నా కూడా ఆ ఊహని భరించలేకపోతున్నాడు విక్రమ్. అదే కోపంతోనే ఆఫీస్కు వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్ళి తన చైర్లో కూర్చొని ఆలోచిస్తున్నాడు. తన ముందు అభి అప్పుడే తన ముందుకు అభి వచ్చాడు. అభి వచ్చి విక్రమ్ ఫైల్ అంటూ తన ముందు పెట్టాడు. విక్రమ్ అభి వైపు చూడకుండానే చెక్ చేశావా ఫైల్ అని అడిగాడు. దానికి అభి చేశాను, నువ్వు కూడా ఒకసారి చూసి సైన్ చేస్తే నేను టెండర్ వేస్తాను, పక్కా ఇది మనకే వస్తుంది విక్రమ్ అని అన్నాడు అభి. విక్రమ్ కనీసం చెక్ చేయను కూడా లేదు, జస్ట్ సైన్ చేసి తన ముందు ఫైల్ జరిపాడు అభి. అది తనకు మామూలే కాబట్టి విక్రమ్ కాబట్టి ఫైల్ తీసుకొని వెళుతూ ఉంటే అభి అని పిలిచాడు విక్రమ్. విక్రమ్ మళ్ళీ ఇప్పుడు ఎందుకు పిలుస్తున్నాడో అని అనుకుంటూ వెనక్కి తిరిగాడు. వెనక్కి తిరక్క విక్రమ్ కోపంగా నక్షత్రం చూసుకోవటానికి ఎవడో అబ్బాయి వస్తున్నాడంట, వాడెవడో కనుక్కో, వాడి బయోడేటా మొత్తం నా ముందు ఉండాలి అని ఒక్క మాటలో చెప్పేశాడు. దాంతో అభి కూడా సైలెంట్గా తల ఊపి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అభి అప్పటికే చాలా ఆలస్యం అయింది. ఆఫీస్లో స్టాఫ్ ఎవ్వరూ లేరు. జస్ట్ అభి ఇంకా విక్రమ్ ఇద్దరు మాత్రమే ఉన్నారు. అభి విక్రమ్ ఈ టైంలో వచ్చాడు కాబట్టి ఫుడ్ తినటానికి తన కోసం ఫుడ్ తెప్పించాడు అభి. తను కూడా ఇద్దరం కలిసి తిందాము అని చెప్పి విక్రమ్ అభిని కూడా పిలిచా రమ్మని చెప్పాడు. తను తిందామని చేతిలోకి ఫుడ్ తీసుకున్న విక్రమ్కి ఎందుకో నక్షత్ర గుర్తు వచ్చింది. ఆ తన అమాయకమైన మొహం ఇంకా తను తిని ఉండదు అని అనిపిస్తూ ఉంటే విక్రమ్ టక్కున లేచి అభి నువ్వు తినేసి వెళ్ళిపో, నేను హాస్పిటల్కి వెళుతున్నా అని చెప్పి తినే ప్లేట్ని కూడా అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాడు విక్రమ్. వెళుతున్న తన వైపు చూసి సార్ గారికి ప్రేమ ఎక్కువైపోతున్నట్టుంది, అందుకే అక్కడ తన ప్రేమ కోసం పరిగెడుతున్నారు అని అభి చిలిపిగా నవ్వుకుంటూ తన ఫుడ్ని కంప్లీట్ చేస్తూ త్వర త్వరగా కంప్లీట్ చేసి తను కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక ఇక్కడ Vikram car keys already driver విక్రమ్కి ఇచ్చేసి డ్రైవర్ ఇంటికి వెళ్ళిపోవడంతో విక్రమే డ్రైవింగ్ చేసుకుంటూ బయలుదేరాడు. అలా బయలుదేరిన విక్రమ్ తనకు హాస్పిటల్ నుంచి నర్స్ కాల్ చేసింది. విక్రమ్ ఆ నెంబర్ కొత్తగా ఉండటం చూసి హలో ఎవరు అని అడిగాడు. అటువైపు నుంచి నేను హాస్పిటల్లో నర్స్నని చెప్పింది ఆమె. ఆ మాటలకు విక్రమ్కి కంగారు వచ్చింది.
ఏమైంది సిస్టర్ అని అడిగాడు విక్రమ్. ఆ మాటలకు ఆ సిస్టర్ సార్ ఇక్కడ మేడం కనీసం ఫుడ్ తినడం లేదు, టాబ్లెట్ వేసుకోవటం లేదు. మీరు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడకు మేము చాలా చెప్పి చూసాము సార్, అయినా కూడా ఆవిడ తినడం లేదు సార్ అని చెప్పిన ఆ నర్స్. ఆ మాటలకు విక్రమ్ పెదాలపై చిన్న చిరునవ్వు. ఆమె చేసే అల్లరికి విక్రమ్ నవ్వుకుంటూ అమ్మో ఎప్పుడు మారుతావురా అని అనుకుంటూ నర్స్ మీరు ఫుడ్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి, నేను తనని చూసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేసి కార్ స్పీడ్ పెంచాడు విక్రమ్. అప్పటికే టైం చాలా అవుతుంది. ఇక చాలా స్పీడ్గా వెళ్ళి పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసి హాస్పిటల్లో స్పెషల్గా వాళ్ళకిచ్చిన రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూశాడు. ఆమె చిరాగ్గా ఎవరో అన్నట్టు తలుపు వైపు చూడగా అక్కడ విక్రమ్. విక్రమ్ని చూసి ఇంకా కోపంగా మూతి ముడుస్తూ సచ్చినోడు వీడికి వీడు ఆఫీస్, ల్యాప్టాప్ వీడు హ్యాపీగా బతికేస్తాడు. వీడికి ఫీలింగ్స్ లేవు రాయి అని తిట్టుకుంటూ ఆమె మూతిని ముప్పై ఆరు వంకలు తిప్పుతూ ఆమె మొహం పక్కకు తిప్పేసింది. విక్రమ్ ఆమె అలా చేయడం గమనిస్తూనే రూమ్ లోపలికి వచ్చి డోర్కి గడి పెట్టాడు. ముందు వెళ్ళి అతని డ్రెస్ని పక్కన పడేసి వేరే డ్రెస్ ఆల్రెడీ అభి తెచ్చిన ఇంకో డ్రెస్ని ఫ్రెష్ అయ్యి ఆ డ్రెస్ మార్చుకొని బయటికి వచ్చాడు. Normal plain shirt and black pant. తనని అలా చూస్తూ నిలబడిపోయింది. అంటే బట్టలు ఇక్కడే ఉన్నాయి. అయినా సాయంకాలం నుంచి వీడు మార్చు మార్చుకోకుండా ఈ రక్తం బట్టల్లో అలాగే ఉన్నాడు. వీడికి ఏమైనా పిచ్చి కానీ పట్టిందా అని తల కొట్టుకుంటూ వీడికి కాదు నాకు పట్టింది అని అనుకుని మళ్ళీ నిద్ర వస్తున్న దానిలో కళ్ళు మూసుకొని నిద్రపోవటానికి ట్రై చేస్తూ ఉంటే విక్రమ్ తన దగ్గరికి వచ్చి నక్షత్ర ఫుడ్ తిన్నావా అని చాలా సాఫ్ట్గా చాలా స్లో వాయిస్లో అడిగాడు. మళ్ళీ గట్టిగా అడిగితే ఇక్కడ బిక్క చచ్చిపోతుందేమో అని. కానీ ఆమె మాత్రం అస్సలు వింటేనే కదా పట్టించుకోకుండా సైలెంట్గా ఉంది. విక్రమ్ అయినా ఆమెను ఏమీ అనకుండా అక్కడే ఉన్న ప్లేట్ని తీసుకొని అతడే అతడి చేతిలో అన్నం కలిపి ఆమెకు ముద్దగా ఆమె నోటి దగ్గరికి తీసుకొచ్చాడు. అప్పుడు చూసింది అతడు చేసే పని. చిన్నప్పుడు కూడా ఇలానే విక్రమ్ తను అలిగితే అన్నం తినిపిస్తూ ఉండేవాడు. అది గుర్తుకు వచ్చి అతడి కళ్ళ వైపు నీళ్లు నిండిన కళ్ళతో చూసింది. విక్రమ్ ముందు తిను, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అంటూ నక్షత్రతో అన్నాడు. ఆమె సైలెంట్గా తింటూ అతడి కళ్ళల్లోకి చూస్తూ ఉంది. ఆమె కళ్ళల్లో అతని మీద ఉన్న ప్రేమంతా కనిపిస్తూ ఉంటే ఒక్క క్షణం విక్రమ్ తన కళ్ళను పక్కకు మరల్చాడు. కేవలం తనకు మాత్రమే తినిపిస్తూ ఉంటే నక్షత్ర ధైర్యం చేసి బావా నువ్వు కూడా తిను, నీకు కూడా ఆకలేస్తుంది కదా, నువ్వు కూడా ఏమీ తిని ఉండవు కదా, నువ్వు కూడా తిను అని ఆమె అతడు తనకు పెడుతున్న ముద్దను అతని చేత్తోనే ఆమె అతడి చెయ్యి పట్టుకుని అతని నోటి దగ్గరికి తీసుకెళ్ళింది. విక్రమ్ ఆమె తన ఆకలిని చూస్తుంది, తన బాధపడితే తను బాధపడుతుంది. అలాంటిది ఇప్పుడు ఇంత ప్రేమగా ఎంత ముద్దుగా అడుగుతుంటే అతడు కూడా ఆమెతో పాటు భోజనం చేశాడు, కంప్లీట్ చేశాడు. ఆ తరువాత ఆమె కూడా తినిపించి ఆమెకు టాబ్లెట్స్ ఇచ్చి అతడు ఇప్పుడు పడుకో అని చెప్పాడు. ఆమె అతడి వైపు కోపంగా చూస్తూ నాకు చాలా బ్లడ్ పోయింది, నాకు చాలా నీరసంగా ఉంది అని నుసుగుతూ చెబుతూ ఉంటే, అవును నీకెందుకు నీరసంగా ఉండదు, నీకు పోయింది జస్ట్ కొంచెమే బ్లడ్, అసలు నీరసం రావాల్సింది నీకు కాదు, ఆ బ్లడ్ అంతా పోయిన ఆ కోడికి రావాలి అని అంటూ విక్రమ్ ఈవిల్గా చూశాడు ఆమె వైపు, నక్షత్ర వైపు. ఆమె తింగరగా వెర్రిమొహం వేసుకొని అతని వైపు చూస్తూ తడబడుతూ ఉంటే, అది కోడి బ్లడ్డా అని ఏడుపు మొహంతో అడిగింది. విక్రమ్ అవును అని చెప్పలేదు, అలాగని కాదు అని కూడా చెప్పలేదు. ఆమె వైపు ఒకసారి ఒక చూపు కోపంగా చూశాడు. ఆమె మనసులో అంటే ఆ విశ్వగాడు అంది దీని గురించేనా, నేనైతే విక్రమ్కి తెలిసిపోయి ఉంటుంది, అయినా నన్ను ఏమీ అనలేదు అని అనుకుంటూ ఆమె ఆలోచిస్తూ ఉంటే అతడు ఆ బెడ్ పైకి ఆమె పక్కకు వచ్చి అతడు పడుకొని ఆమెను అతడి పైకి తెచ్చుకొని, ఇప్పటిదాకా ఆలోచించి చించింది చాలు, ఇక పడుకో, అసలే చాలా ఎక్కువగా ఏడ్చావు కదా, నీకు ఏడిస్తే తలనొప్పి వస్తుంది అని అంటూ ఆమెను మీదికి అతడి గుండెల మీదకే పడుకోబెట్టుకున్నాడు విక్రమ్. ఆమె అతడి వైపు చూస్తూ, ఇది కల లేక నిజమా? ఒకవేళ కల అయితే చెప్పు, నేను నీకు దూరం, ఒకవేళ ఇది నిజం అయితే చెప్పు, నీకు నేను దూరంగా ఉంటాను. కల అయినా చెప్పు, నిజమైనా చెప్పు. నిజంగా నేను నీ దగ్గరికి వస్తే నువ్వు నన్ను క్యారెక్టర్ లేని దానివని మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేస్తావు. నేను నీకు ఒక బొమ్మను అయిపోయాను కదా, నేను నీకు ఇష్టం లేకుండా పోయాను కదా, నాకు అస్సలు అర్థం కావడం లేదు నేనంటే నీకెందుకు ఇష్టం లేకుండా పోయిందో అని అంటూ ఆమె ఏడుపు మొదలుపెట్టింది. అతడు కోపంగా ఆమె వైపు చూస్తూ నోరు మూసుకుని పడుకో అని ఒక్క మాట మాత్రమే అన్నాడు. దాంతో ఆమె ఏడుపును పంటి బిగువున బట్టి దొరికిన హగ్ని ఫీల్ అవుతూ ఏదైతే అది జరగని, నేను నీతో ఉండాలి అని అతడి చుట్టూ ఆమె రెండు చేతులు బిగించి అతడి గుండెలపై తల పెట్టుకుని అతడి గుండె చప్పుడు వింటూ ఒక చేత్తో అతడి కాలర్ పట్టుకుని దాంతో ఆడుకుంటూ నిద్రలోకి జారుకుంది. నిద్రపోతున్నా కూడా ఆమెను ఇంకా గట్టిగా బంధించి ఎక్కడ తను దూరం అయిపోతుందో అని బాధ, తనను దూరం పెట్టాలి అని అనుకుంటూ కానీ పెట్టలేకపోతున్న తన నిస్సహాయతకు తన మీదే తనకు కోపం వస్తూ ఉంటే, వీటన్నిటి మధ్య కొంత టైం అయినా ఆమెతో గడిపే జ్ఞాపకాలు అతడికి సంతోషాన్ని ఇస్తాయి కాబట్టి అతడు కూడా చాలా ప్రశాంతంగా నిద్రపోయాడు. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో ఎవరైనా ప్రతిలిపి ఫాలోవర్స్ ఉంటే ముందే చెప్తున్నా, I love you బావా దాంట్లో ఉన్న కంటెంట్ దీంట్లో ఉన్న కంటెంట్ కొంచెం వేరుగా పెడుతున్నా. దీన్ని ఒక షార్ట్ స్టోరీగా రాయాలి అనుకుంటున్నా. ఎందుకంటే I love you బావా దాదాపు ప్రతిలిపి వాళ్ళందరికీ వన్ ఫిఫ్టీ ఎపిసోడ్ దాకా రాశాను. దీన్ని యూట్యూబ్లో అన్ని ఎపిసోడ్స్ అప్లోడ్ చేయాలి అనుకోవటం లేదు. దాంతో జస్ట్ ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ లేదా థర్టీన్ ఎపిసోడ్స్ అలా నేను దీన్ని ఎండ్ చేస్తాను. ఓకే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. కానీ కథ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా వినండి.